Hi friends, welcome back to my channel Swapna S S vlog. ఈ వ్లాగ్లో అయితే నేను వెల్లుల్లితో bendakaya fry చేస్తాను. చాలా సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. కానీ ఇది మనం కర్రీలా కన్నా పప్పుచారు చేసుకుంటాం కదా, సాంబార్ చేసుకుంటాం కదా, సైడ్ డిష్లా చాలా బాగుంటుంది. కానీ బెండకాయ తింటే చాలా మంచిది కదా, పిల్లలకు కూడా చాలా మంచిది. దానికోసం అయితే నేను బెండకాయ అయితే వేస్తున్నాను అనమాట. చూడండి, ఆయిల్ వేసేసుకున్నాను, ఆనియన్స్ వేసేసుకున్నాను, పచ్చిమిర్చి వేసేసుకొని కొంచెం మంచిగా మగ్గిన తర్వాత, ఎందుకంటే బాగా bendakaya fry చేస్తాం కాబట్టి ఆనియన్ ఆటోమేటిక్గా మగ్గిపోతాయి. చూడండి, నేను సన్నగా కాకుండా మనము చారులో వేసుకుంటాం కదా, అంత పెద్ద పెద్దగా అయితే కట్ చేసేసుకున్నాను అనమాట. కట్ చేసేసుకొని బెండకాయలన్నీ దాంట్లో వేసేస్తున్నాను. కొంచెం ఆయిల్లో ఫ్రై కాగానే ఇప్పుడు నేను ఉప్పు అలాగే పసుపు రెండు వేసుకుంటున్నాను. ఎందుకంటే ఉప్పు పసుపు వేసుకోవడం వల్ల జిగి తొందరగా బయటకు వస్తుంది. మళ్ళీ అలాగే ఉప్పు వేయడం వల్ల బెండకాయ తొందరగా మగ్గుతుంది కూడా. ఉప్పు పసుపు వేసుకున్న తర్వాత కలిపేసుకున్నాను. చూడండి, వెల్లుల్లి, కారం, జీలకర్ర అలాగే కొన్ని ధనియాలు వేస్ట్ అయి వేసి అయితే పేస్ట్లా చేసేసుకున్నాను. కారం మన ఇష్టాన్ని బట్టి, ఎందుకంటే వెల్లుల్లి ఆల్రెడీ ఘాటుగా ఉంటుంది, అలాగే కారం కూడా వేసి దంచుకున్నాం కాబట్టి చాలా టేస్టీగా ఉంటుంది. మనం బెండకాయ మొత్తం ఫ్రై అయిన తర్వాత కొద్దిగా ఇది వెల్లుల్లి కారం అయితే వేసుకోవాలి. ఇప్పుడు నేను కొంచెం గరం మసాలా వేస్తున్నాను అండి. అలాగే నేను కొబ్బరి పొడి కూడా వేస్తున్నాను. మీ దగ్గర డ్రై కోకోనట్ది ఉంటుంది కదా, దంచుకున్న పొడి అయినా పర్వాలేదు. నా దగ్గర కోకోనట్ పౌడర్ ఉంది కాబట్టి ఇది వేసేసుకున్నాను. ఇంకొక టెన్ మినిట్స్ అయితే మగ్గిపోవాలి. ఇది తొందరగా అంటే తొందరగా అయిపోతుంది. పిల్లలకి బాక్స్లలో చాలా బాగుంటుంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారనమాట. మీరు కూడా ట్రై చేసి చూడండి ఒకసారి. మనం సన్నగా కట్ చేసుకుంటే ఏంటంటే బెండకాయ చిదిమిపోతుంది, అందుకని నేను కొద్ది పెద్ద పెద్దగా కట్ చేసుకున్నాను. ఇదైతే చపాతీలోకి, జొన్న రొట్టెలోకి చాలా అంటే చాలా బాగుంటుంది. అలాగే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారనమాట. పెద్దవాళ్ళు కూడా ఇష్టంగానే తింటారు, అన్నిట్లోకి బాగుంటుంది. ఈ వీడియో నచ్చినట్లయితే like, share, subscribe my channel Swapna S S vlog. Okay, bye.